పద్యంబన దీపావళి పద్యంబన సంకురాత్రి వరశివరాత్రే. పద్యంబన దీపావళి పద్యంబన సంకురాత్రి వరశివరాత్రే. పద్యంబన నవరాత్రట పద్యంబన రామనవమి పండుగ చంద్ర. భావం: చంద్ర, పద్యం అంటే వెలుగులు చిమ్మే దీపావళి, పద్యం అంటే సంక్రాంతి, పద్యం అంటే శివరాత్రి, పద్యం అంటే నవరాత్రులు, పద్యం అంటే శ్రీరామనవమి పండుగ.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే.
రామ శ్రీరామ రామ రఘురామ, నీవు మా తోడుంటే చాలయ్యా, స్వర్గమే కిందకి రాదా రామయ్యా. ఊరంతా బాగుండాలి నిన్నే నిన్నే కొలిచేమయ్యా రామ శ్రీరామ రామ రఘురామ రామ శ్రీరామ రామ రఘురామ, నీవు మా తోడుంటే చాలయ్యా, స్వర్గమే కిందకి రాదా రామయ్యా. ఊరంతా బాగుండాలి నిన్నే నిన్నే కొలిచేమయ్యా రామ శ్రీరామ రామ రఘురామ.
మిత్రులారా, నా దృష్టిలో పద్యం అంటే కేవలం 4 పాదాలు, గణాలు, యతులు, ప్రాసలు మాత్రమే కాదు. అది దైవాంశ సంభూతం. ఇందుగలడందులేదని సందేహం లేకుండా జగమంతా తాండవించే భగవత్ స్వరూపం. అందుకే ఈ శీర్షికను దేవుని 11వ అవతారం అన్న అర్థం వచ్చేలాగా పద్యావతారం అన్నాను.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.